చంద్రబాబు నాయుడు గారికి బీసీలు అంటే అసలు పడదు, బీసీలను అనగదొక్కటమే చంద్రబాబు నాయుడు గారి ప్రధాన ధ్యేయం, అందుకే బీసీ మహిళలైనా నా మీద వరుస పెట్టి దాడులు చేపిస్తున్నారంటూ విడదల రజిని చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
అసలు బీసీలు అంటేనే తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుంచి అన్న రామారావు గారి దగ్గర నుంచి కూడా రాజకీయంగా కూడా బీసీలని ఎంతో రాజకీయంగా కూడా బాగా ప్రోత్సహించింది ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీయే. ఆ రోజున రాజకీయంగా కూడా దాదాపుగా బీసీలు అణగదొక్కబడుతున్నారనే ఉద్దేశంతో ఆ రోజు రామారావు గారు 24% రిజర్వేషన్ ఇచ్చి రాజకీయ పరంగా కూడా ఎన్నో జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎన్నో ముఖ్యమైన పదవులకి బీసీలకు ఇచ్చి ఆ రోజున రాష్ట్ర అభివృద్ధిలో బీసీలు చాలా కీలక పాత్ర పోషించారు. అలాగే దాన్ని 35% చేసి ఆ రిజర్వేషన్ని నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని కొనసాగిస్తూ ఈ రోజున రాజకీయంగా కూడా ఎంతో మంది బీసీ నాయకులను తయారు చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఇప్పుడు ఈ 4.5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని 10% తగ్గించి ఈ రోజున దాదాపుగా 17,000 మంది రాజకీయంగా పునరావాసం కోల్పోయారు బీసీలు. నేను ఇదే రజనీ గారిని ఇదే అడుగుతున్నా నేను, మీరు ఒక బీసీ మంత్రిగా చెప్పుకుంటా బీసీ నాయకులుగా ఎదిగి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు మీరు క్వశ్చన్ చేయలేదని అడుగుతున్నా. ఈ రోజున 17,000 మంది దానికి బలైపోయారు రాజకీయంగా. మీరు ఎందుకు ఇది జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేకపోయారు? మీరు బీసీఏ కదా, మీరు ఎందుకు వాళ్ళని 10% ఎందుకు తగ్గించారు, దాన్ని ఎందుకు పెంచలేకపోయారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఈ మధ్యకాలంలో వరుసన పార్టీ ఆఫీస్ మీద జరుగుతున్న దాడులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద జరుగుతున్న దాడులు కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? బీసీలకి మా ప్రభుత్వంలో మంచి అభివృద్ధి కల్పించడం కోసమే ఏదో ఓసీ స్థానాలు కూడా కల్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అభ్యున్నతే జగన్మోహన్ రెడ్డి లక్ష్యం అంటూ ఏదైతే ఈ వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ నాయకులు కానీ చెబుతున్నారో ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
56 కార్పొరేషన్లు పెట్టారు. ఈ రోజుకి ఆ కార్పొరేషన్ ద్వారా ఒక్క బీసీకైనా లోన్ వచ్చిందని మీరు చెప్పగలరా? మేము ఇదే అడుగుతున్నాం. 56 కార్పొరేషన్లో వాళ్ళకే జీతాలు లేవు, మాకే విధులు లేవు, నిధులు లేవు అని బోరుమంటున్నారు ఈ రోజున ఆ పదవుల్లో ఉన్న బీసీ నాయకులు. మేము దాదాపుగా విదేశీ విద్య ద్వారా దాదాపుగా ఆ రోజున వాళ్ళని కలర్నర్స్ మనిషికి 10 లక్షల చొప్పున, మనిషికి 10 లక్షల చొప్పున దాదాపు 150 కోట్లు ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. ఈ రోజున మీరు ఆ విదేశీ విద్యను ఏం చేశారు? అలాగే ఆదరణ పథకం, నాణ్యమైన పని వృత్తులను ఇచ్చేసే ఆదరణ పథకంలో ఎంత 200 కోట్లు దాదాపుగా 147,250 మంది ఆ రోజున లబ్ధి పొందారు. అవన్నీ ఏమైపోయినాయి? ఈరోజు గోడౌన్లో తుప్పు పట్టిపోయినాయి. ఇప్పుడు అవి పోని మీరు చేయకపోగా, రాష్ట్రంలో బీసీలు మీరు ఆదుకోకపోగా వాటిని ఎందుకు నిరుపయోగంగా పడేశారని చెప్పేసి మేము అడుగుతున్నాము. మీరెందుకు జగన్మోహన్ రెడ్డిని ఈ బీసీ నాయకులు కానీ, వైకాపాలో ఉన్న బీసీ నాయకులు కానీ, మంత్రులు కానీ ఎందుకు అడగలేకపోతున్నారు, బీసీలకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారని చెప్పేసి మేము చెబుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 26 మంది, దాదాపు 75 మంది పైన బీసీలను పొట్టన పెట్టుకున్న నాయకులు ఎవరున్నారంటే వైకాపా నాయకులు. ఆ రోజు మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో వచ్చేసి 26 మంది బీసీలు హత్యగావించబడ్డారు. అలాగే నిన్నగాక మొన్న రేపల్లెలో కూడా అమర్నాథ్ గౌడ్ని నోట్లో గుడ్డలు కుక్కి తన అక్కకు జరిగిన అన్యాయం ఏంటంటే ఈ వైకాపా గోండాల చేతుల్లో పాశవికంగా కిరోసిన్ పోసి తగలబెట్టారు. ఆ రోజున ఎక్కడ పోయావమ్మా రజనీ అని నేను అడుగుతున్నాను. పక్కనే ఉన్నావు, నువ్వు గుంటూరు జిల్లాలోనే ఉన్నావు, నువ్వు చిలకలూరిపేట ప్రాతినిధ్యం వహిస్తున్నావు. ఆ రోజున కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించావా అని నేను అడుగుతున్నాను. ఆ రోజున మీ నాయకుడు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించాడా లేదా ఆ కుటుంబానికి న్యాయం చేశాడా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈ రోజు ఏదో మేము బీసీలకు న్యాయం చేస్తున్నాము ఇవన్నీ చెప్పడానికి కళ్ళబొల్లి మాటలు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆల్రెడీ బీసీలు మిమ్మల్ని గ్రహించారు, ఆల్రెడీ ఒకసారి మోసపోయారు, ఇంకొకసారి మోసపోవడానికి సిద్ధంగా లేరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ చెప్పేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల నాయకుడు వాళ్ళ ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి లాగా ఉండేటట్టు చేస్తున్నారని చెప్పి వాళ్ళు చెబుతున్నారు. మరో పక్కన వాళ్ళ ఎస్సీ ఎమ్మెల్యే అయిన జొన్నలగడ్డ పద్మావతి గారు నిన్న మాట్లాడుతూ, నియోజకవర్గం అంటే ఒక్క వర్గమే ఉంటుందా, అన్ని వర్గాలు ఓట్లు వేస్తేనే నేను గెలిచాను, వీళ్ళకి అభివృద్ధి చేయలేకపోతున్నాను నేను, సారీ క్షమించండి నన్ను, మాకు నిధులు రావాలంటే మీ దగ్గర చేతులు కట్టుకొని ఉండాలా అంటూ ఆమె ప్రశ్నించిన విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? అధికార పార్టీలో ఉండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే కనుక మిగతా వాళ్ళ పరిస్థితి అసలు ఎలా ఉందంటారు?
ముఖ్యంగా ఈ వైకాపా ప్రభుత్వంలో మనం ఫస్ట్ నుంచి 4.5 ఏళ్ల నుంచి గమనిస్తుంటే ముఖ్యంగా బలైపోతుంది వైకాపా ప్రభుత్వంలో ఉన్న బీసీ మంత్రులు కావచ్చు, బీసీ ఎమ్మెల్యేలు కూడా కావచ్చు. ఇప్పుడు అక్కడ ఆధిపత్య పోరు జరుగుతుంది. ఆ నియోజకవర్గాల్లో ఉన్న వైకాపా ప్రభుత్వ నియోజకవర్గాల్లో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు కానీ బీసీ మంత్రులకు కానీ నిధులు ఇవ్వకపోవడం కానీ, అక్కడ ఉన్న ప్రాంతాలను అభివృద్ధి చేయకపోవడం కానీ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా మేమైతే ఏం చెబుతున్నామంటే, ఆల్రెడీ బీసీలకు ఏదో చేస్తామని చెప్పేసి ఆ రోజున పాదయాత్రలో అన్ని వాగ్దానాలు చేసిన మీరు ఈ రోజున ఏమి బీసీలకు చేయటానికి ఒక్క పథకం కూడా మీరు లేదు. దాదాపుగా 32 పథకాలు ఆ రోజు ఉన్నాయి తెలుగుదేశం ప్రభుత్వంలో. ఏది విదేశీ విద్య కావచ్చు, లేకపోతే ఆదరణ పథకం కావచ్చు, డెవలప్మెంట్ స్కిల్స్ కావచ్చు, ఇటువంటి ఎన్నో పథకాలు ఆ రోజున పెట్టి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలను ఆదుకున్నాం. ఈ రోజున వచ్చేసరికి ఈ ప్రభుత్వంలో ఒక్క పథకం కానీ ఒక్క లోన్ కానీ బీసీలకు వచ్చిందని మీరు చెప్పలేకపోతున్నారు. పూర్తిగా మోసపోయామని బీసీలందరూ రాష్ట్రం మొత్తం మీద గ్రహించారు. ఈ రోజున అందుకనే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్న కూడా జయహో బీసీ సభలో నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వివరించి విశదీకరించి పూర్తిగా చెప్పారు. దానికి వీళ్ళు సమాధానాలు చెప్పరు. వీళ్ళు వ్యక్తిగతంగా దాడులు చేయటమే తప్పితే, వ్యక్తిగతంగా దూషణలు చేయటం తప్పితే మేము ఇది బీసీలకు చేశామనే చెప్పుకోవడానికి వీళ్ళ దగ్గర ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా అంటే తెలుగుదేశం శ్రేణులు పారిపోతున్నాయి అంటూ వైసీపీ నాయకులు, ముఖ్యంగా అంబటి రాంబాబు చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
వీళ్ళని ముఖ్యంగా ముందు ఏం చెబుతున్నా అంటే ఆ బ్లూ మీడియా, సాక్షి మీడియా చూడటం మానేయమని చెబుతున్నాను. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రోగ్రాం బిగిన్ అవ్వకముందేయో వీడియోలు తీయటము, ప్రోగ్రాం అయిపోయిన తర్వాత జనాలు వెళ్ళిన తర్వాత తీయటం కాదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి సభకి ఆ రోజు బ్రహ్మాండంగా జనాలు బ్రహ్మరథాలు పెట్టడం వలన లోకేష్ గారి పాదయాత్రకి మహిళలతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఎంతో ఆదరణతో ఇది చేయటం వలన ఈ రోజున బాబు గారి మీద ఆ కేసు పెట్టి రాబోయే రోజుల్లో మనం రామని చెప్పేసి అన్యాయంగా డెవలప్మెంట్ స్కిల్స్ దాంట్లో కేసులో పెట్టి దాదాపుగా 52 రోజులు జైల్లో పెట్టారు. ఈ రోజుకి దాని మీద ఇది నిరూపణ అయింది, ఈ రూపాయి నిరుపయోగంగా పోయిందని చెప్పేసి మీరు నిరూపించలేకపోయారు. కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వలన వాళ్ళ సభలకి జనాలు వచ్చి ఎలా వెళ్ళిపోతున్నారో ఒక్క మీడియానే కాదు, అన్ని మీడియాలు కూడా ప్రముఖంగా చెబుతుంది. అక్కడ ఉన్న ప్రజలు కూడా చెబుతున్నారు, మా వల్ల కావట్లేదు, మేము వినలేకపోతున్నాం, మేము రాలేకపోతున్నాము, మీరు చేసింది మాకు ఏమీ లేదు అని చెప్పేసి ఆ సభలకు కూడా జనాలు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు కూడా బయటికి దూకి గోడలు దూకి కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ ఏం తెలియజేస్తున్నాయి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఏ వర్గం కూడా సాటిస్ఫాక్షన్గా లేరు, అన్ని వర్గాలు కూడా చాలా మోసపోయి ఉన్నారు. రాబోయే రోజుల్లో అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లో ఉండడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.